బులెటిన్లో breaking news చూస్తున్నాం. మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. పార్టీ మారిన వారి గురించి మాట్లాడి తన స్థాయిని తగ్గించుకోనని చెప్పారు. మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ ఎన్ని పార్టీలు మారారో అందరికీ తెలుసన్నారు. అసెంబ్లీ లాబీలో media తో చిట్చాట్ నిర్వహించారు ఆయన. హరీష్ రావుపై సెటైర్లు వేశారు. kcr ను మోసం చేసి రాష్ట్రాన్ని హరీష్ రావు దోచుకున్నాడని కవిత ఆరోపిస్తున్న విషయాన్ని ప్రస్తావించారు. కాళేశ్వరం, పాలమూరు కేసుల్లో kcr ను ఇరికించి సిబిఐ వరకు హరీష్ రావు లాగారని కవిత అంటోందని చెప్పారు. కవిత వ్యాఖ్యలకు ముందుగా సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ktr హరీష్ కి సపోర్ట్ చేస్తుందా లేక కవిత అన్న ప్రశ్నను అని ప్రశ్నించారు. కవిత చేస్తున్న ఆరోపణలకు హరీష్ రావు సిగ్గుతో పార్టీకి రాజీనామా చేయాలన్నారు. బులెటిన్లో breaking news చూస్తున్న మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. పార్టీలు మారిన వారి గురించి మాట్లాడి తన స్థాయిని తగ్గించుకోనని చెప్పారు. మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ ఎన్ని పార్టీలు మారారో అందరికీ తెలుసన్నారు. అసెంబ్లీ లాబీలో media తో చిట్చాట్ నిర్వహించారు ఆయన. హరీష్ రావుపై సెటైర్లు వేశారు. kcr ను మోసం చేసి రాష్ట్రాన్ని హరీష్ రావు దోచుకున్నాడని కవిత ఆరోపిస్తున్న విషయాన్ని ప్రస్తావించారు. కాళేశ్వరం, పాలమూరు కేసుల్లో kcr ను ఇరికించి సిబిఐ వరకు హరీష్ లాగారని కవిత అంటోందని చెప్పారు. కవిత వ్యాఖ్యలకు ముందుగా సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ktr హరీష్ కి సపోర్ట్ చేస్తున్నాడా లేక కవితకా అన్నా అని ప్రశ్నించారు. కవిత చేస్తున్న ఆరోపణలకు హరీష్ రావు సిగ్గుతో పార్టీకి రాజీనామా చేయాలన్నారు.